నా పేరు అరుణ్ కుమార్. నేను దౌలతాబాద్కి వచ్చిన కొత్త ఎస్ఐని. ముఖ్యంగా నాకు ఈ పోలీస్ స్టేషన్ అలాట్ చేసిన సిపి మేడం గారికి అండ్ ఏసీపీ గారికి, సిఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నేను కొత్త కాబట్టి నేను ఏమనుకున్నా అంటే మా మేడం యొక్క ఆశయాలకు అనుగుణంగా ఖచ్చితంగా వర్క్ చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే ప్రజలు కూడా చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఏది తప్పు, ఏది చెడు, ఏది మంచి అనేది తెలిసి ఉండి కొంచెం అవగాహన తెలిసి ఉంటే మంచిది. ఇంకోటి ఏంటంటే నేను చెప్పే ముఖ్యంగా ఏంటంటే కొందరు ఏంటంటే వాహనాలు నడిపేటప్పుడు ప్రజలకి చెప్పే విషయాలు ఏంటంటే కొంతమంది వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం లేదు. అది మన కుటుంబానికి మనకు చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనం మన కుటుంబానికి పెద్ద అయినప్పుడు మనకి ఏమైనా జరిగితే మన కుటుంబం అనేది రోడ్డు మీద పడుతుంది. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే కొద్ది దూరం పోయినా కూడా కొందరు ఏంటంటే కొద్ది దూరమే కదా ఎందుకు హెల్మెట్ అని అనుకుంటారు. కానీ ఏ క్షణంలో ఏమైతే జరిగేది తెలియదు మనకు. ఏదైనా ఒక్క క్షణమే జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి దయచేసి. ఇంకోటి ఏంటంటే వేగంగా నడపొద్దు. మద్యం తాగి కూడా డ్రైవ్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకు మన వాళ్ళు పట్టుకుంటున్నారు, ఫైన్లు వేస్తున్నారు. ఫైన్ వేయడం అనేది మన ముఖ్య ఇంపార్టెన్స్ కాదు. దయచేసి అటువంటి మోసపూరిత ప్రకటనలు నమ్మొద్దు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మీకు ఏమన్నా అనుమానం వచ్చినప్పుడు మాకు కాల్ చేయండి, మేము ఖచ్చితంగా అందుబాటులో ఉంటాం. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఈ అనవసరమైన లింకులు కానీ, ఏపీకే ఫైల్స్ లింకులు, లేదంటే జాబ్ ఫ్రాడ్స్ అటువంటి వాటిని అస్సలు నమ్మొద్దు. ఏమన్నా మీకు అనిపిస్తే మాకు ఇన్ఫర్మేషన్ చేయండి. ఇన్ కేసు ఎవరైనా సైబర్ క్రైమ్కి లోన్ అయినప్పుడు టెన్షన్ పడద్దు. తొందరనే వితిన్ 24 అవర్స్ లోపు మనం మోసాన్ని గమనించిన 24 గంటల లోపు మనం దానికి రెస్పాండ్ అయ్యి 1930 అని ఒక నంబర్ ఉంటుంది. 1930. ప్రజలు చెప్పేది ఏంటంటే 1930 1930 నంబర్కి ఫోన్ చేసి మనం సైబర్ క్రైమ్కు మనం గురైనప్పుడు వాళ్ళు కంప్లీట్ రైజ్ చేస్తే ఆ డబ్బులు అనేవి హోల్డ్లో ఉంటాయి. హోల్డ్లో ఉంటే మనం ఎఫ్ఐఆర్ కట్టి త్రూ కోర్టు ద్వారా మనం వాటిని రిలీజ్ చేసుకోవచ్చు. అది ఇంకోటి ఏంటంటే నైటు మద్యం తాగి 12 తర్వాత ఎవరైనా రోడ్ల మీద అనవసరంగా తిరిగితే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటాం. ప్రజలు కూడా అన్నెసెసరీగా రాత్రి వేళల్లో బయటికి రావద్దు. అవసరం ఉంటే రండి, అది ఇష్యూ ఏం కాదు. కాకపోతే అనవసరంగా తిరగడం, న్యూసెన్స్ చేసుకోవడం, తాగడం, అనవసరంగా బయట తిరగడం మాత్రం చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. అర్ధరాత్రి వేళల్లో ఎవరు కూడా తిరగద్దు దౌలతాబాద్ స్టేషన్ పరిధిలో, గుర్తుపెట్టుకోండి. ప్రజల్ని హెచ్చరించేది ఏంటంటే ఈ కేజీలు ట్రాక్టర్కున్న కేజీలు వేసుకొని రోడ్ల మీదకి వస్తున్నారు. అట్లా వస్తే రోడ్ అనేది డ్యామేజ్ అవుతుంది. కాబట్టి కేజీలు వేసుకొని రోడ్డు మీదకి ఎవ్వరు కూడా ట్రాక్టర్స్ సంబంధించిన ఎవ్వరు కూడా రావద్దు. వస్తే మాత్రం బండి సీజ్ చేస్తాం, కఠిన చర్యలు తీసుకుంటాం, భారీ జరిమానాలు విధించడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే వాహనాలు కూడా బయట తీసేటప్పుడు మనం దొంగ వెహికల్ని ఫైండ్ అవుట్ చేయాలంటే మనం వినియోగదారులు అంటే బైక్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వారి సరైన డాక్యుమెంట్స్ని తీసుకొచ్చుకుంటే మనం దొంగ వెహికల్ని ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
దయచేసి నేను చెప్పేది ఏంటంటే అందరికీ, మీరు వాహనంతో బయటకు వచ్చేటప్పుడు మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ పెట్టుకోండి, మేము చెక్ చేస్తాం. లేకపోతే బండి సీజ్ చేయడం జరుగుతుంది.
ఓకే.